అధికారం పైన ఆశ, డబ్బు పైన ఆశ, భూమి పైన ఆశ, ఎట్లా తిరిగి అధికారంలోనే ఉండి వాళ్ళ పనులు చేయించుకోవాలని చెప్పి ఒక దురాశ. కాబట్టి ఈరోజు నాలుగు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినారు, సచివాలయాలు ఇచ్చినారు, ఆర్బీకేలు ఇచ్చినారు. మీ జూపాడు బంగ్లా గ్రామానికి అయితే హాస్పిటల్ కూడా ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెండు సచివాలయ స్కూళ్ళను డెవలప్ చేసినాడు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఒక మినీ గోడౌన్ నిర్మించినారు. ఈ రెండు సచివాలయాలు ఉన్నాయి మీ జూపాడు బంగ్లాలో. దాదాపుగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు మీ అకౌంట్లలో వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాటన్నిటిని చూపించి ఈరోజు మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దారా సుధీర్ గారిని మన నందికొట్కూరు నియోజకవర్గానికి పంపించడం జరిగింది. మీ అందరిపైన నమ్మకంతో, మీ అందరి ప్రేమ, ఆశీర్వాదం, అభిమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉంటుందని చెప్పి ఒక నమ్మకంతో దారా సుధీర్ గారిని ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని చూసి మీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరచాల్సినటువంటి అవసరం అందరిపైన కూడా ఉంది. ఎందుకంటే కనుక ఇంకా ఎన్నికలకు కేవలం ఒక రెండు నెలలు మాత్రమే టైం ఉంది. కేవలం రెండు నెలలు మాత్రమే టైం ఉంది. ఇన్ని రోజులు ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో తిట్టుకునే వాళ్ళు, కొట్టుకునే వాళ్ళు, చంపుకునే వాళ్ళు, ఒకటిపైన ఒకటి కేసులు పెట్టుకునే వాళ్ళు అందరూ మళ్ళా ఒక్కటి తెలుగుదేశం పార్టీలో చేరి సైకిల్ గుర్తు కోసం ప్రచారం చేయడానికి మీ ముందుకు వస్తారు. వచ్చినప్పుడు మీరందరూ ఏమడగాల? ఏరా సిగ్గు లేకుండా ఇన్ని రోజులు తిట్టుకున్నారే, కొట్టుకున్నారే, ఒకటిపైన ఒకటి కేసులు పెట్టుకున్నారే, మళ్ళా ఈరోజు ఏ ముఖం పెట్టుకుని వచ్చినారా మా ఊరికి అని అడగాల్సిన బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది. ఎందుకంటే రానున్న ఎన్నికలు పేదవాడికి పెత్తందారులకు మధ్యన జరిగేటటువంటి ఎన్నికలు. డబ్బులున్న వాళ్ళకు కానీ, పేరు మోసిన రాజకీయ నాయకులకు కానీ, పెద్ద పెద్ద బడా బడా లీడర్లకు కానీ జగన్మోహన్ రెడ్డి అంటే అస్సలు ఇష్టమే ఉండదు. ఎందుకు ఇష్టం ఉండదు? ఒరే ఉండే డబ్బులన్నీ కూడా పేదవాడి అకౌంట్లలో వేస్తుంటే మనకు దోచుకునేదానికి డబ్బులు లేవు కదరా అనే బాధతో జగన్మోహన్ రెడ్డి అంటే ఈ బడా రాజకీయ నాయకులకు ఏ ఒక్కరికి కూడా ఇష్టం ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంత బలవంతుడు అయిపోయినాడు కదా, రేపు గ్రామంలో ఉండే ప్రతి బీసీ, ప్రతి ఎస్సీ, ప్రతి మైనారిటీ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడతాడు కదా, రేపు మన పరిస్థితి ఏమని చెప్పి రాజకీయ నాయకులందరూ కూడా ఒక్కటైనారు. నేను కూడా పోయి జగన్ సార్ అడిగినా, సార్ మా నియోజకవర్గంలోనే బైరెడ్డి రాజశేఖర రెడ్డి, గౌరీ వెంకటరెడ్డి, మాండ్ర శివానంద రెడ్డి ఇట్లాంటి వాళ్ళు అందరూ ఒక్కటైనారు కదా సార్, ఏం సార్ పరిస్థితి అని అడిగితే, సిద్ధార్థ అట్లాంటి వాళ్ళు గ్రామానికి పది మంది ఉంటారు, కానీ మనల్ని ప్రేమించే వాళ్ళు ప్రతి గ్రామంలో తొమ్మిది వందల తొంభై మంది ఉంటారు. ఆ తొమ్మిది వందల తొంభై మంది మన పక్కన ఉన్నప్పుడు ఈ పది మంది ఉంటే ఎంత, లేకుంటే ఎంత సిద్ధార్థ అని నాకు ఆయన చెప్పిన మాట ఏమన్నా అంటే, కష్టపడు, తిరుగు, ప్రతి గ్రామానికి పో, మన పార్టీ తరఫున మన ప్రభుత్వం తరఫున చేసిన మంచి ఏందో వివరించి చెప్పు. ముఖ్యంగా ప్రతి గ్రామంలో ఉండే మహిళలు ఈ రోజు ఎనభై శాతం మంది మహిళలు, తొంభై శాతం మంది మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా మద్దతుగా నిలబడినారు. కాబట్టి మీ అందరి ప్రేమ ఆశీర్వాదం మా పైన ఉండేంత వరకు ఎంత పెద్ద కొండను ఢీకొట్టేదానికన్నా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుగుదేశం వాళ్లకు కడుపు మండింది, గ్యాస్ ట్రబుల్ విపరీతంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నీరు చెట్టు అని చెప్పి దోచుకున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే జన్మభూమి కమిటీలో దోచుకున్నారు. ఒక పెన్షన్ రావాలన్నా, ఒక రేషన్ కార్డు రావాలన్నా, ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా, ఒక బీసీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా ఇక్కడున్న ప్రజలందరూ పోయి ఆ జన్మభూమి కమిటీల ముందర చేతులు కట్టుకొని నిలబడాల. వాళ్ళు టిక్కు కొడితే మీకు పెన్షన్లు వస్తాయి, వాళ్ళు ఇంటూ గుర్తు కొడితే మీకు పెన్షన్లు పోతాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అర్హుడు ఎవడైనా సరే వాళ్ళు YSR Congress.
Please subscribe Dot News.